నంద్యాల కర్నూలు హైవేలో దారి దోపిడీ. శాంతిరామ్ హాస్పిటల్ సమీపంలో బైక్పై వెళ్తున్న దంపతులపై గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు దాడి. భార్య మెడలోని రెండు తులాల బంగారు గొలుసు, కొంత నగదు దోపిడీ. తీవ్రంగా గాయపడిన భార్యాభర్తలకు ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స.
నంబర్ కొట్టాను. అర్బనా రూరలా?
వాష్రూమ్ కని పోయినాము.
ఉమ్,
పోయి వచ్చన్నాము. వచ్చన్నాగానే అయితల కాలువలో నుండి సర్ర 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 వచ్చంటే ఈయన కనిపెట్టినాడు. ఎమ్మడి ఏంది శబ్దం అవుతుంది, మనం పోదాం రాని బండి ఎక్కినాడు.
ఉమ్,
బండి ఎక్కినోని కట్టె తీసుకుని కొట్టేటకలేటి కింద పడినాడు, బండి మీద ఉన్నాడు.
ఉమ్,
ఇంకా జోబులో ఒకడు చూపిస్తున్నాడు, కొట్టినాడు. మళ్ళీ తర్వాత నాకు నా చేను ఒకడు గుంజుకున్నాడు.
ఉమ్. ఎన్-
బంగపోతున్నాడు. మీకు డబ్బులు కావాలనే కొట్టించారా, నేను నన్ను ఇడిసారా, మీరు ఎవరు అసలు, నేను నేను ఏం చేసినానని మేము పిల్లని ఆసుపత్రిలో అడ్మిట్ చేసినాం అంటే ఇడిసాడు ఎవరు
ఉమ్. ఎంతమంది వచ్చినారమ్మా?
ఇద్దరే గిట్టనే అంటారు, ఇంత ఇంతవేనే సన్నగా ఇట్టనే అంటారు పిల్లగాని లెక్క ఇద్దరు.
ఉమ్, ఉమ్. ఏమన్నా కొట్టినారమ్మా?
మచ్చు కొట్టినారు
ఉమ్. మీ భర్తకు గాయాలైనాయా?
దండిగైనా ఇంకా ఆయనకి ఎక్కువ, నాకేం రక్తాలు కారలే ఆయనది ఏదైనా ఆయన.
ఉమ్, ఉమ్.
మూగ దెబ్బలు కొట్టినారు.
మీ పేరమ్మా?
జయమ్మ.
మీ భర్త?
యాక్చువల్గా మా సిస్టర్ ప్రెగ్నెంట్, చెకప్ కోసం హాస్పిటల్ దగ్గరికి వచ్చినారు.
ఉమ్, ఉమ్,
హాస్పిటల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టాలని మా సిస్టర్కి చెప్పినారు. వీళ్ళు ఆ, కొంచెం మా పెద్దమ్మకు కొంచెం ప్రాబ్లం ఉందని బాత్రూమ్ అట్లా వస్తుంటే అట్లా పొలం దగ్గరికి వెళ్ళినారు. పొలం దగ్గర ఇంకా ఇంకేం జరిగిందో ఏమో, వాళ్ళని కొట్టేసి వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్ చైన్ మొత్తం లాక్కొని వాళ్ళని ఇట్లా కొట్టి చేయలేకులా కొంచెం దూరం తీసుకొని పోయినారు.
ఉమ్, ఉమ్.
దాడి చేసిన వాళ్ళు అంత వాళ్ళు క్లారిటీ కనుక్కోలేకపోతున్నారు.
ఉమ్, అంట.
అట్లా వాళ్ళు మా పెద్దమ్మ వచ్చేసి వాళ్ళు హిందీ మాట్లాడినారని చెప్తున్నారు.
ఉమ్.
తెలుగు.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.